కొడుకో బిడ్డ పుడితే వాళ్ళ వారి ఒక్కటిగా చెప్పిన ఆ బిడ్డ లోకాన్ని నమ్మొద్దు, వెనక రోజులు కావు. నీకేదో తింటారు పోయాడు ఓటేస్తారు.
అంత పట్టు ఉన్నదా ఆయనకి?
ఏజెంట్ గాని నమ్మి మనం ఆగమైనాం. మన చుట్టే ఉన్నాడు, మనతోనే తిరిగిండు, మనకి ఎన్ని పోటు పొడిచిండాడు.
నమ్ముకున్న వాళ్ళే వెనక మోసం చేస్తారు.
ఇప్పుడు పోయి తిరుపతి గానితో ఎగురుడు, దూకుడు, మందు తాగుడు, వాళ్ళ ఫామ్ హౌస్లో వాళ్ళ కథలు కాదు, వాళ్ళ లెక్కలు కాదు.
అవు బిడ్డ మరి మీ ఊరు సంగతి మీకు ఎరుకుంటుంది, కాగితం చూసుకోరా ఏదైనా అంటే అంటే ఆయన ఆయన ఆగం చేసిండు.
గిట్ల చేస్తావు అనుకున్నావానే? నువ్వు కూడా చెప్తివి కానీ అందరు మనమ్మంటే ఉంటారు, నువ్వు గెలుస్తావని చెప్తివి కానీ.
మంచిగానే వచ్చింది, గుంజుకుంటా గుంజుకుంటా వచ్చేవారు రెండు రోట్లగానే పాయ.
చేసి పడేసిండు మొత్తం మీద. లోపల ఏదో ఏదో గ్యామ్లింగ్ చేసినారు మొత్తం.
అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ ఏదో మిస్టేక్ అయింది.
ఆ ఏజెంట్ గారు చేసిండు మనతో.
లింగాన మాసులు అన్నప్పుడే వాడు చిత్రం వచ్చినప్పుడే వాళ్ళకి మండింది, అన్ని ఎటు పెట్టి ఓడగొట్టారు అనుకున్నాడు. వాళ్ళు చేసి ప్లాన్ వాళ్ళు చేసి ఎమ్మెల్యే గిమ్మెల్యే అంతా యాభై ఆడిన రెండు గీమిన ఆడిన కథం నాశనం చేసి.
రేపు ఎమ్మెల్యే సాబ్ వస్తుండు, మనం మందిరంతా గెదర్ చేయాలి, మనం చూపించుకోవాలి మరి సార్ దగ్గర.
ఏ నేను ఎంతమంది
ఏ సర్పంచ్, ఏందికి మోరీలు? ఏం పరిపాలిస్తావు నువ్వు?
రేయ్ ఏం తలకాయ తిరుగుతుందారా? ఇప్పుడు పడితే అప్పుడు తాగేది ఏం ఒర్రుడు రాది?
తాగుతా బరాబర్ వస్తా. నువ్వు దొంగ సర్పంచ్. ఎమ్మెల్యేని పట్టుకొని ఈ పెద్ద మాసం కూడేసుకొని ఏజెంట్ తోటి నువ్వు ఎన్ని కుమ్మక్కు కాదు, నువ్వు ఎట్లా గెలిచినావు? కానీ మా సర్పంచ్ మాత్రం కుమారన్ననే.
రేయ్ పిచ్చి పిచ్చి ఒరినావు అనుకో బొక్కలు ఇరగాలి బిడ్డ ఏమనుకుంటున్నావు?
నువ్వు ఎన్ని ఎంతో ఒరినా మా సర్పంచ్ కుమారన్న, కుమారన్న జిందాబాద్, సర్పంచ్ కుమారన్న జిందాబాద్.
కానీ ఎవరు చూసినా కానీ ఓడిపోయిన సర్పంచ్ని కుమారన్న కుమారన్న అంటున్నారు. ఏ ఊళ్ళో చూడ ఇంత అధ్వానం.
ఏగా తాగబోతు నేను.
ఏ ఊళ్ళో చూసినా ఓడిపోయిన సర్పంచ్ అవుడు సర్పంచ్ అంటారు.
రే
ఎవరు చూడ కుమార్ గారు మా మాట చెప్తున్నారు ఏందే?
కానీ రేపు ఎమ్మెల్యే సాబ్ వస్తుండు, మనం ఆ మందిర తందుగేరి మంచిగా.
ఏ మాట్లాడుతున్నా మంది మర్చిపోతారు.
సరేనా?
కమిషన్ గుర్తుంది కదా?
ఏం చేస్తారు
మరి ఓకే రైట్. మరి ఏం సర్పంచ్ సాబ్ ఊళ్ళో ఎట్లుందంతా?
ఎంత మంచిగా కానీ ఊర్లో మొత్తం పరిశాన్ చేస్తుర్రే. మీరు దొంగటతో గెలిచిర్రు, మోసం చేసి గెలిచిర్రు. మీకు ఎమ్మెల్యే సపోర్ట్ బాగుంది, ఎమ్మెల్యేని గెలిపించిండు, దొంగోట్లు వేసి గెలిపించారని ఒకటే బదనామంటారు. ఓడిపోయినా కానీ ఆ కుమార్ గారిని సర్పంచ్ అంటారు. ఎప్పుడన్నా మనం తిట్టుడే, మిమ్మల్ని కూడా తిడుతురా అన్న, నాకు అదే బాధ.
మనకి ఎలక్షన్లో పైసలు వాళ్ళు ఇచ్చిరా మీకు?
ఆ శంకరేశ్వరుడు ఇచ్చిండు, మళ్ళీ ఇచ్చిండు, ఆ లింగన కూడా ఇచ్చిండు, వాళ్ళు ముగ్గురు ఇచ్చారని తెలిసిన.
వాళ్ళ నంబర్లు చెప్పు. ఏం శంకర్ సేట్, ఊళ్ళో మిత్రులకు బాగా పైసలు ఇస్తున్నావాట కదా? ఆ కుమార్ గారిని కూడా ఐదు లక్షలు ఇచ్చినావాట కదా? ఈ వారం రోజులు వాళ్ళ డబ్బులు వసూలు చేయాలి. వసూలు చేయకపోతే నీ రైస్ మిల్లో జారీ జరుగుతుంది చెప్తున్నా.
సరే సార్, మీరు చెప్పినట్టు చేస్తా సార్. సార్.
నమస్తే అన్న.
కుమార్ ఫోన్ చేస్తున్నాడు.
ఏ నేను పైన ఫోన్ కింద చూడలేదే.
సరే కానీ మొన్న చెప్పినా నాకు అర్జెంట్ డబ్బులు అవసరం ఉన్నాయి.
ఇస్తాను, ఒక రెండు నెలలు ఆగే ఇస్తా జర, ఎట్లానే చేసి.
ఏ రెండు నెలలు ఆగా నేనేమో వారం రోజుల నాకు పైసలు కావాలని చెప్తున్నా.
ఏ వారం అంటే ఎట్లా అవుతుంది జర, ఒక రెండు నెలలు ఆగి ఎట్లనే చేసి ఇస్తాను, నీ పైసలు నీకు ఇస్తా.
ఏ అందరికీ నేను అందరు తెలుసుకున్నా, నీకు ఇరవై ఐదు ముప్పై లక్షలు అప్పు అయిందట.
ఏ ఏం లేదు, మన ఎలక్షన్లో ఒక ఐదు లక్షలు అవుతుంది అనుకున్నా, ముప్పై లక్షలు అప్పు అయింది. ఎకరం భూమి ఉంది కదా, అమ్మి ఇస్తానే.
నీకు ఉన్నదే ఒక ఎకరం భూమి, అమ్మితే ఎంత వస్తాయా? పది లక్షలు వస్తాయి. ఇవన్నీ ఎడగడతావా ముప్పై లక్షలు?
ఎట్లనే చేసి కడతానే జర, జర అర్థం చేసుకో నువ్వే జర అన్ని తెలిసి నువ్వు ఎట్లనే చేసుకో జర.
ఏ నేను ఆగను కుమార్ మేస్త్రి, నాకు అర్జెంట్ అవసరం ఉన్నాయి. నువ్వు ఏదైనా చేసుకో కానీ నాకు పైసలు కావాలి. నువ్వు ఏమైనా చేసుకో.
జర గట్లకి ఎట్లనే జర.
నువ్వు అంత కలవదు నాకు. వారం రోజుల డబ్బులు కడవతే మంచిగా ఉండదు, సీరియస్ చెప్తున్నా. నువ్వు ఏందో అనుకుంటున్నావు.
నమస్తే.
ఏమయ్యా కుమార్ మేస్త్రి, ఇంకా పైసలు ఏమయ్యా?
ఏ ఇస్తానే జర,
ఇకేమి ఇస్తావు? ఎప్పుడు ఇస్తావు మరి? ఇక
ఏ జర రెండు నెలలు ఆగే ఇస్తా.
రెండు నెలల? రెండు నెలలు లేదు, మూడు నెలలు లేదు, రెండు రోజుల పైసలు అనుకో కథ వేరే ఉంటుంది.
ఏ జర ఒక రెండు నెలలు ఆగే జర, ఎట్లనే ఇస్తా ఇక్కడ జాగ్రత్త ఆగిస్తానే.
అంత లేదు ఇక. అవన్నీ విని విని యాసకొచ్చింది నాకు. రెండు రోజులు కష్టంగా పైసలు చేస్తున్నావు.
రెండు నెలలు ఆగే జరా.
ఏమాయి కుమార్ మేస్త్రి, పొద్దున వచ్చినా లేవు నువ్వు.
ఏ చిన్న పని ఉంటే బయటికి పోయింటే
గదే మనగా పైసలు ఇక నాకు కావాలి ఇప్పుడు కొద్దిగా. నువ్వు ఏం చేస్తావు నాకు మాత్రం కావాలి.
ఒక రెండు నెలలు ఆగరాదే, చేసిస్తా జర.
ఆహా, నాకు పిల్లల ఫీజు కట్టేది ఉన్నది. పది రోజులు అరేంజ్మెంట్ చేయి నాకు.
పది రోజులు అంటే ఇప్పటికిప్పటికి ఆడికెళ్ళి తెచ్చిస్తాను నేను.
ఇక నువ్వు ఏం చేస్తావు నాకు తెలియదు, నాకు మాత్రం పది రోజులు పైసలు కావాలి.
నేను ఆయన కూడా చెప్పిన కానీ ఒక రెండు మూడు నెలల తర్వాత ఇస్తానే.
ఇక నాకు ఇబ్బంది ఉన్నది, నా బాధ నువ్వు అర్థం చేసుకోవాలి కదా. నీకు ఇచ్చిన అవకాశం ఇచ్చిన, ఇక నువ్వు ఏం చేస్తావు నాకు తెలియదు.
జర ఎట్లన్నా చూడు, ఒక రెండు నెలలు ఆగే జర.
పది రోజులు అరేంజ్మెంట్ చేయి నాకు, నాకేం చెప్పకు నువ్వు, సరేనా?
సరే
పొద్దున వస్తారా అన్న? ఈ ల్యాండ్ చూపిస్తా అన్న. హలో, సరే అన్న, ఎనిమిదిన్నర వరకు.
నమస్తే
నమస్తే అన్న, ఒక ఐదు నిమిషాలు ఆగండి, నేను మళ్ళీ చేస్తా. చెప్తాం కుమార్.
అన్న, ఇంకా జాగా గురించి చెప్పిన ఏం చేసినావు?
అది చెప్పిన తమ్మి, ఇద్దరు ముగ్గురు చూపించిన పార్టీలకు. కాకపోతే ఏంటంటే అది పది పన్నెండు లక్షల కన్నా ఎక్కువ అడుగుతలేరు. అది
పది పన్నెండు లక్షలే నానే.
అదేనా? అది కుమార్, అది తొవ్వ వాగడకున్నది, ఆ తొవ్వ సరిగా లేదు. పది పన్నెండు లక్షలకు ఎక్కువ పెట్టా అంటారు. ఎంత ఖర్చు అయింది తమ్మి నీకు?
ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల దాకా అయింది.
అరే బాబు, ఇరవై ఇరవై ఐదు లక్షలు పెట్టినావు తమ్మి.
అందుకోసమే రెండు మూడు నెలలు టైం పెట్టినా కానీ ఏమైందో నాకు ఆచారం అర్థమైతలేదు.
ఆ పైసలు అన్నీ ఎట్లా సరిపోతుంది తమ్మి?
అనవసరంగా దిగినట్టు అయిపోయింది ఎలక్షన్లకు. ఇక అందరూ ఎమ్మడి పడుతున్నారు, నాకు పది రోజులు కావాలి, పదిహేను రోజులు కావాలని అందరూ ఎమ్మడి పడుతున్నారు. ఎందుకు చేస్తున్నారు కథలు ఇక్కడ నాకు నిద్ర పడతలేదు, కావాలి.
అరే తమ్మి, అది అప్పు అప్పు అంతా ఎట్లా తీరుస్తావు తమ్మి? ఆ ఇరవై ఇరవై ఐదు లక్షలు పది పన్నెండు లక్షలకు ఎక్కువ పెడతలేరు. ఇద్దరు మూడు చూపించిన పార్టీలు ఆ తొవ్వ సరిగా లేదు, వాగ్గడకున్నది. అది ఏం చేస్తావు తమ్మి?
నా పానం తింటున్నారు. నాకు పది రోజుల పైసలు కట్టమంటారు, ఏం చేయాలన్నా? నాకు అప్పు ఇచ్చిన వాళ్ళ దయచేసి నన్ను క్షమించండి. నా స్థాయికి మించిన నేను అప్పులు చేశాను. నాకు బ్రతకాలని లేదు. నా పొలం అమ్మితే ఓ పది లక్షలు వస్తాయి. ఆ పది లక్షల్ని మీరంతా సమానంగా పంచుకోండి. నన్ను మన్నించండి.
ఏం రాస్తున్నావు?
ఏం లేదు, ఏం లేదే,
సూపి, ఏమైంది నీకు? మూడు నాలుగు రోజుల సంది చూస్తున్నా, అంత చిన్న పోయి ఉన్నావు.
ఏం
ఏమైనా బాధ పెట్టుకున్నావా? ఏమైంది? ఏమైంది? ఎందుకు ఏడుతున్నావు?
నిన్ను పెళ్లి చేసుకొని నేను చాలా అన్యాయం చేసిన నీకు.
అంత మాట ఎందుకు మాట్లాడుతున్నావు? ఇప్పుడు ఏమైందని?
నేను బ్రతకబుద్ధి అయితే లేదు. మంచిగా ఉన్న నీ జీవితాన్ని నేను ఖరాబ్ చేసిన.
నువ్వే గట్లా మాట్లాడితే నేను ఎట్లా చెప్పు?
నువ్వు నువ్వు వద్దంటుంటే కూడా వినకుండా ఎలక్షన్లకు దిగిన అప్పుల పాలు చేసింది. మంచిగా ఉన్న జీవితాన్ని కూడా నాశనం చేసింది.
పోనీతి, పోయిన ఎట్లా పోయినాయి అనుకుందాం కానీ వాటి గురించి అయ్యో లేదు లేదు
నాకు బ్రతకాలనిపిస్తలేదు. నేను బ్రతకలే.
లేను లే, ముందులే. నువ్వు ఇట్లా మాట్లాడితే ఎట్లా చెప్పు? నేను కూడా చచ్చిపోతా నీతోనే. నువ్వు పోయినాక నేనెందుకు?
నిన్ను పెళ్లి చేసుకుని నీకే సుఖం పెట్టలేదా నేను? వద్దంటుంటే చెప్తున్నా పోయింది.
అట్లా అనకు. నువ్వు అట్లా మాట్లాడితే మా అమ్మ నన్ను రమ్మంటా నేను.
లేదా నాకు బ్రతకాలనిపిస్తలేదా?
నువ్వు అట్లా అనకు.
నీ జీవితంలో ఆగం చేసింది నేను. వద్దు, వాళ్ళని పిలవకు.
నువ్వు అట్లా మాట్లాడకు ప్లీజ్.
నాకు బ్రతకాలని లేదా? జీవితాన్ని ఖరాబ్ చేసిన నీకు ఏ సుఖం పెట్టలేదు నేను. అందరి మాట నమ్మి
ఏమైందిరా గట్లకి వచ్చినావు?
కుమారన్న మందు తాగుడేంద్రా?
ఎంత పని ఎంత పని చేసుకొని ఓట్లు ఓట్లు అని ఆయన పని అయిపోయి.
కుమారు అరే కుమారు, కుశతార్థంగా నిన్ను ఎలక్షన్ నిలబెట్టుడు అయింది కదరా. ఈ ఎలక్షన్ పాడు కాను
ఎంత పని చేసినా?
కుమారు, మిత్రుని కోల్పోయినా కదరా కుమారు, ఈ ఎలక్షన్ పాడు కాను కదరా.
ఎంత పని చేస్తావు అనుకోలే అన్నా.
నువ్వు వద్దే వస్తున్నావురా, వద్దే వస్తున్నావురా, నేనే ఇల్లేదురా, నేను బలవంతం చేసిన నిన్ను. నువ్వు అని చెప్పలేదేందమ్మా, జర్ర ధైర్యం చెప్పినా బతుకుతుంటేనే కదమ్మా ఇద్దరు. ఈ ఎలక్షన్ పాడు కాదు కదరా. నేనే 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 రమ్మన్నరా నిన్ను, నేనే నిలబడమన్నరా.
గిట్ల అనుకున్నావా అన్నా?
కుమారు, అయ్యో కొడుకా చెప్తే కదా మరి.
కాక నీ బిడ్డను కూడా తీసుకు.